హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో పేస్ట్ అండి. ఇది చాలా కర్రీస్లోకి, స్నాక్ ఐటమ్స్లోకి, రసము, పప్పుచారు ఇలాంటివి ఏది పెట్టుకున్నా కూడా దీంట్లోకి మనం ఇలా స్టోర్ చేసి ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. దీన్ని ఈ విధంగా మనం ఈరోజు తయారు చేసుకుని స్టోర్ చేసి పెట్టుకుందాము. దీన్ని చాలా కర్రీస్లోకి కూడా మనం వాడుకోవచ్చండి. ఎప్పుడైతే మనకి టమాటాలు చాలా కాస్ట్ ఎక్కువ రేట్లు ఉంటున్నాయండి, ఇప్పుడు కొంచెం టమాటా రేట్ ఎప్పుడైనా తగ్గి ఫ్రెష్గా మనకి టమాటాలు దొరికినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి టూ మంత్స్ వరకు కూడా ఫ్రిడ్జ్లో ఇలాగే స్టోరేజ్ చాలా బాగుంటాయండి. దీంతో ఇప్పుడు నేను ఏ కర్రీస్ కూడా చేస్తానో అవి కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. వీటితో మనం చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనకి టమాటా క్యూరీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనము చనా కర్రీ చేసుకున్నా కూడా ఇలా కర్రీ కుక్ అవుతున్నప్పుడు కానీ అది ఫ్రై చేస్తున్నప్పుడు కానీ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఇలా వేసుకుంటే కర్రీ కూడా చాలా టేస్ట్ వస్తుందండి. పైగా మనకి ఇందులో మనము తీసుకునే హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. టమాటా అండ్ క్యారెట్ కూడా వేసుకొని చేసుకోబోతున్నాం కదండి, ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇలా కర్రీస్లో కూడా మనం వేసుకోవచ్చు. దీన్ని మనము స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఫ్రిడ్జ్లో టూ మంత్స్ అలానే ఉంటాయండి. ఇప్పుడు మనకు స్నాక్ ఐటమ్స్ ఏది చేసుకున్నా అందులోకి వేసుకోవచ్చు. ఇలా మనం రసం కూడా పెట్టుకోవచ్చండి. కొంచెం ఒక డేషాలో కొంచెం చింతపండు వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారము, వన్ టేబుల్ స్పూన్ కారము, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ మనం ఇప్పుడు చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని ఇలా బాగా మరగబెట్టుకొని దీన్ని మనము తాలింపు వేసుకుంటే రసం చాలా టేస్టీగా, సింపుల్గా కూడా చాలా బాగుంటుందండి. మనం ఇలా చేసి పెట్టుకోవడం వల్ల టమాటా పేస్ట్ చాలా ఫాస్ట్గా మనకి రసం కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక కిలో టమాటాలు తీసుకొని దీంతో ఈరోజు మనం పేస్ట్ చేసుకోవచ్చండి. ఇలా మీకు ఫ్రెష్గా ఎప్పుడు దొరికితే అప్పుడు మీరు ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ విధంగా ముందు టమాటాలను శుభ్రంగా కడుక్కొని కొంతసేపు ఒకసారి ఎండబెట్టుకొని దాన్ని ఈ విధంగా కొంచెం ముక్కలు కట్ చేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకుందాము. ఇలా మొత్తం కట్ చేసిన స్లైసెస్ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక దగ్గర దగ్గర ఒక పావు కిలోకి క్యారెట్ తీసుకున్నానండి. కొంచెం బెల్లం ముక్క, కొంచెం అల్లము చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని, కొంచెం కారము, రెండు నిమ్మకాయలను జ్యూస్ చేసి పెట్టుకున్నాం, కొంచెం సాల్ట్ అండి. ఇంతేనండి, వీటికన్నా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పడవండి ఇందులోకి, చాలా బాగుంటుంది. సో ముందుగా మనం ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నింటినీ కూడా ఇలా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని బాగా ఫైన్గా పేస్ట్ చేసుకుందామండి. మొత్తం అంతా కూడా ముక్కలు ఏమీ లేకుండా చాలా మెత్తగా పేస్ట్ చేసుకుందాము. పేస్ట్ చేసుకొని ఇలాంటి ఒక జాలీ తీసుకొని కొంచెం హోల్స్ పెద్దగా ఉన్నలాంటి జాలీ తీసుకోవాలండి. ఇది ఆయిల్లోంచి మనము తీసేటటువంటి జాలి. ఇలాంటి వాటిలో అయితే మనకి ప్యూరీ అంతా కూడా పర్ఫెక్ట్గా కిందకు వస్తుందండి. ఇలాంటిది ఒకటి తీసుకొని మొత్తం అంతా కూడా మిక్సీ చేసింది దీంట్లో వేసుకొని ఈ విధంగా మొత్తం ఫిల్టర్ చేసుకుందామండి. ఇలా చేసిన దాన్ని మళ్ళీ క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ ఇందులోకి వేసుకొని మళ్ళీ ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ చేసుకుందాము. ఈ టమాటా ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసుకుందామండి. ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ కూడాను దీంట్లోకి మిక్స్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా మెత్తగా క్యారెట్ ముక్కలు కూడా కొంచెం బాగా పేస్ట్ చేసుకుందాము. ఇందులో కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా ఇందులో వేసుకున్నామండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా పేస్ట్ చేసుకుని దీన్ని ఇలా ఫిల్టర్ చేసుకుందాము. ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తూ చేయడం వల్ల దాని యొక్క పేస్ట్ అంతా కూడా కిందకి బాగా దిగుతుందండి. సో ఇలా కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు మనం. వాటర్ వేసి కూడా దీన్ని మిక్సీ పట్టుకోవచ్చు. ఏమైనా ఇబ్బంది అయితే ఇలా కరెక్ట్గా వస్తుందండి. సో దీన్ని అంతా కూడా ఇప్పుడు ఈ విధంగా మొత్తం అంతా దీన్ని పేస్ట్ అంతా కూడా కొంచెం స్పూన్తో ఇలా నొక్కుతూ నొక్కుతూ చేయడం వల్ల మొత్తం అంతా కిందకి దిగిపోతుందండి. ఈ విధంగా మనం పేస్ట్ రెడీ చేసుకుని పెట్టుకున్నాము. ఇంతేనండి. ఈ పేస్ట్ ఇలా థిక్గా ఉంటుంది. ఇలా ఉన్నదాన్ని మనం ఒక స్టవ్ పై ఒక డేక్షా పెట్టుకొని దీంట్లోకి మనం కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ పేస్ట్ అంతా ఇందులోకి వేసేద్దామండి. దీంట్లోకి ఆయిల్స్ ఏది వాడవలసిన అవసరం లేదు. సో ఇలా ఈ పేస్ట్ అంతా ఇందులోకి వేసుకొని ఇదంతా కూడా ఒక దగ్గరుండి మనం కొంచెం అది సిమ్లో పెడుతూ హైలో పెట్టుకుంటూ దీన్ని కొంచెం కుక్ చేసుకోవాలండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా మొత్తం అంతా కూడా ఒకసారి కుక్ చేసుకుందాము. అది సిమ్లో పెట్టి కుక్ అవుతూ ఉండగా మనం ఇలాగ ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. నేను కేజీ టమాటాలకు ఒక పది పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. సో ఇలా మొత్తం ముక్కల్లా చిన్న చిన్నగా కట్ చేసుకొని దీన్ని ఇప్పుడు కొంచెం ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందామండి. దీన్ని మంచిగా కొంచెం పేస్ట్ లాగా చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ పక్కన కుక్ అవుతున్న ఈ టమాటా క్యారెట్ పేస్ట్లోకి ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ పచ్చిమిర్చి వేయడం వల్ల కూడా ఈ టమాటాకి మంచి టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. సో ఘాట్ ఏమి అనిపించదండి, చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం అంతా కూడా హైలో పెట్టుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ ఇలా కొంచెం దగ్గరగా చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఇది కొంచెం ఇలా కుక్ అవుతూ ఉండగా దీనిపై మూత పెట్టి కొంతసేపు దాన్ని కుక్ చేసుకుందాం. ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా దగ్గరగా చేసుకుందామండి. దీంట్లో క్యారెట్ టమాటాలో ఉండే కొంచెం పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి ఈ స్టేజ్లో. ఇప్పుడు దీంట్లోకి మనము పక్కన కట్ చేసి పెట్టుకున్న ఈ బెల్లాన్ని మొత్తం కూడా ఇందులోకి ఈ స్టేజ్లో వేసేద్దాము. వేసి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా దగ్గరుండి మనం కలుపుతున్నప్పుడు మాత్రం కొంచెం హైలో పెట్టుకొని చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను, ఒక one and half table spoon కారం అండి వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా ఇది దగ్గరుండే బాగా చూసుకోవాలని చూస్తూ దగ్గరుండి సిమ్లో పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. దీనికి టైం మనకి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఇదంతా దగ్గరగా బాగా పచ్చివాసన అంతా పోయి కుక్ అయిపోతుంది. సో దీన్ని ఇలా దగ్గరగా చేసుకొని మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక తీసి పెట్టుకున్న రెండు నిమ్మకాయల జ్యూస్ కూడా ఇందులో వేసేసుకుందామండి. సరిపోతుందండి రెండు నిమ్మకాయలు మనం తీసుకున్న కేజీ టమాటాలకి. ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా దగ్గర అయ్యేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా మన ఈ స్టేజ్కి వచ్చేసిందండి. ఇంకా మనకి టమాటా పేస్ట్ రెడీ అయిపోయింది. సో మనం ఇలా రెడీ అయిన దాన్ని మనకి ఎండ బాగా ఉందనిపించుకుంటే మనం ఎండలో కూడా పెట్టుకోవచ్చండి. ఎండలో పెడితే ఇది కూడా బాగా దగ్గరగా అయిపోతుంది. అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం కూడా ఉండదు. ఎండలో పెట్టి కూడా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు, టమాటాలు దొరికి ఎండ బాగా ఉన్నప్పుడు. ఇంతేనండి. ఇలా వీటితో మనం ఎన్నో కర్రీస్ చేసుకోవచ్చండి. పిజ్జా, పిజ్జా అని పిజ్జా పైన బేస్ వేసుకోవడానికి మొత్తం మేకింగ్ అంతా కూడా దీంతో చాలా బాగా చేసుకోవచ్చు మనం, చాలా కరీస్ అవిని కూడా. సో ఈ విధంగా మనం దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. కొంచెం లైట్గా కొంచెం చల్లారి పెట్టుకుని ఇందులోకి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ వరకు కూడా ఇలానే ఉంటుందండి, ఏమీ పాడవదు. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు ఏ కర్రీ కావాలన్నా మనం రసం పెట్టుకోవడానికన్నా సింపుల్గా తీసి అప్పటికప్పుడు మనం దీన్ని మేక్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈసారి నుంచి మీకు టమాటాలు ఎప్పుడైనా తక్కువ రేట్లో అది దొరికినప్పుడు, ఫ్రెష్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలా తయారు చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇది మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ టమాటో పేస్ట్తో ఏవేం కర్రీస్, స్నాక్ ఐటమ్స్ చేసుకోవచ్చు అవన్నీ కూడా నేను ఛానల్లో పెడతానండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.